హాయ్ అండి అందరికీ. చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. Thank you, thank you so much. నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you. ఇంకా అట్లాగే కొంతమంది బ్యాడ్గా పెడుతున్నారు, నీకేం పని లేదా, నీకేం కంటెంట్ దొరకలేదా, నీకు వాళ్ళ గురించి నీకెందుకే, అదే ఇదే అంటున్నారు. ఒరే బుడ్డిగా నీయే కదా అవి అకౌంట్లు, నీయే కదా అవి. అకౌంట్లు ఎట్టి అందరికి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నావా? పెడతావురా నువ్వు, పెట్టే రకానివే. ఓకేనా? ఇప్పుడు నీకు ఇప్పుడు ఈ బుడ్డిగాడికి బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు ప్రతి వీడియోలో బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు నాకు? నా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, నాశనం అయిపోతారు మీరు, మీరు నాశనం అయిపోతారు, మీరు ఎందుకు పనికిరారు, మా గురించి అనుకుంటే నాశనం అయిపోతారు అని అంటాడు వాడు. నేను అట్లా అనను, ఓకేనా? ఎందుకంటే నేను మంచిదాన్ని కాబట్టి, ఓకేనా? వాడి వీడియోల గురించి నీకెందుకు, మాట్లాడాలా చూడాలా వదిలేవాలా అని అంటున్నారు. ఓకే, వాడి వీడియోలు ఏముంటాయంటే చెప్తాను చూడు. పిల్ల పడిపోయినప్పుడు ఏం పెట్టాడు? పాప ఉయ్యాల నుండి కింద పడిపోయింది, పాప హాస్పిటల్లో ఉంది అని పెట్టాడు థంబ్నెయిల్లో పైన. వాళ్ళ పిక్ ఏమో తెలుసు అందరికీ. అప్పుడు నా బిడ్డ ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అని ఏడుపు సింబల్స్ పెట్టాడు. హాస్పిటల్లో ఉందంటే హాస్పిటల్లో ఉన్న వీడియో పెట్టాడేమో అని అన్ని తొంగు చూస్తే అక్కడ ఏం లేదు. ఇట్లా పెట్టుకుని ఇదిగోండి ఉయ్యాలు ఇరుక్కుపోయిందండి, సడన్గా పడిపోయిందండి, మా అన్న తీసుకెళ్ళాడండి హాస్పిటల్ అన్నారు. మరి థంబ్నెయిల్ ఎవరు తీసారండి? మీ బాబు వచ్చి తీసాడండి. ఓకేనండి. మీ పిల్ల ప్రతి దాంట్లో ఇట్లా ఏడుతుంది ఫ్రెండ్స్. అది చూడండి, ఎప్పుడైనా చూడండి, చెప్పేస్తాడు, ఏ వీడియో అయిపోయింది ఇప్పుడు మనం ఫోటోలు దిగాలి, మనం ఫోటోలు అంటాడు. అదేమో ఈ అని పెడుతుంది, ఈడేమో అని పెడతాడు, వాళ్ళ అన్నేమో ఇదే థంబ్నెయిల్. చూసుకోండి, ప్రతి దాంట్లో చూసుకోండి, ఓకేనా? ఏడుపు థంబ్నెయిల్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, దాంట్లో చూస్తే ఏం లేదు, ఇరిగిపోయింది అని చెప్పి చెప్పాడు. నెక్స్ట్ డే వీడియో, పాపను డిశ్చార్జ్ చేశారు, పాపను డిశ్చార్జ్ చేశారు హాస్పిటల్లోంచి అని అన్నాడు. అందరూ ఏమనుకుంటారు, అమ్మ హాస్పిటల్ డిశ్చార్జ్ చేశారంటే హాస్పిటల్ బిల్లులు చూపిస్తాడేమో, లేకపోతే ఎవరన్నా అడుగుతాడేమో, నర్సులను చూపిస్తాడేమో, హాస్పిటల్ని చూపిస్తాడేమో అని చెప్పి అనుకుంటారు. కానీ అక్కడ ఏముంది, ఆటోలోంచి అంటే చక్కగా మంచిగా దూకుంది, మంచిగా రెడీ అయింది, చక్కగా నున్నగా దూకుని. ఇప్పుడు హాస్పిటల్లో పిల్లలంటే ఎవరమ్మా ఎలా ఉంటారు, అన్నాలు తినరు, ఏం తినరు, చింపుడు జుట్లు వేసుకుని ఇట్లా ఇట్లా ఏడు మొహాలు వేసుకుంటారు. కానీ ఆ మాత్రం చక్కగా నున్నగా తలదూకిని చక్కగా మంచిగా ఇద్దరు మొగుడు పిల్లలు, పక్కనేమో ఆ ముదురు బెండకాయ వీడియో తీస్తున్నాడు. మరి ఆటోలో కూడా మాట్లాడుకోవాలి కదా, ఆటోలోంచి వీడియో తీసినప్పుడు మరి హాస్పిటల్లోంచి కూడా వీడియో తీయాలి కదా. ఇదేంటి నువ్వు అట్లా మిస్ అయిపోతున్నావు రా, ఒరే మిస్ అయిపోతున్నావు నాన్న నువ్వు, ఓకేనా? అందరికి తెలివిలు ఉన్నాయి, నీకు ఒక్కడికే తెలివి లేదు. ఆటోలోంచి తీసినోడు పోనీ హాస్పిటల్ ఎదురుగా ఉండి పోనీ ఆటో ఎక్కేటప్పుడు లేకపోతే బిల్సో లేకపోతే నర్సులనో, అది కరెక్ట్ కాదని తెలుసు. సో ఇక్కడ ఇదని పెట్టాడనమాట, డిశ్చార్జ్ చేశారు హాస్పిటల్ నుంచి పిల్ల అని చెప్పి కాళ్ళు కడుక్కున్నాడు ఆటోల నుంచి వచ్చి. అదే పాట పెట్టాడు, ఇదేంటి పిల్లల్ని అదే దిష్టి పాట పెట్టాడు. తర్వాత నవ్వుకుంటున్నారు ఇద్దరు, ఇహిహి ఇహిహి. మరి హాస్పిటల్లో పడిపోతే ఎందుకు నవ్వుతున్నారు? ఏదో కొత్తగా జంట అయ్యి కాళ్ళు కడుగుతారు చూడు, అట్లా కడుగుతుంది ఆమె ఎవరో ముసలిది. కాళ్ళు కడుగుతుంటే లోనికి వెళ్ళారు, ఏమో అబ్బా ఏమైందోనబ్బా, ఒరే మాట్లాడరా బుడ్డి కంటే, ఏమబ్బా ఏం మాట్లాడను, లతక్క దగ్గరే ఉంది పిల్ల, ఇదిగోండి చూడండి మా పిల్ల మంచిగా ఉంది అన్నాడు. అదొక వీడియో అయిపోయింది. నెక్స్ట్ దాని ముందు వీడియో, హాస్పిటల్లో నా బిడ్డ అని పెట్టాడు పైన. నా బిడ్డ గురించి ఇలా మాట్లాడవలసి వస్తుందని అనుకోలేదు అని పెట్టాడు. ఓకేనా? అంటే నేను కింద నుంచి వస్తున్నా. అంటే ఏమనుకుంటారు ఎవరైనా, అయ్యి బాబు హాస్పిటల్లో ఉందా, వాళ్ళ బిడ్డ గురించి ఏమైపోయింది, ఏమనుకుంటున్నాడు అని చెప్పి ఓపెన్ చేత ఆ రోజు నైట్ 1 గంట కంట కప్పల సౌండ్లు వినిపిస్తున్నాయి మీకు, నేను పాల డబ్బాకి వచ్చాను అని ఏడుతూ పెట్టాడు. ఎందుకు ఏడుతూ పెట్టావు? ఎందుకంటే అందరూ బ్యాడ్ కామెంట్స్ పెట్టారు కాబట్టి ఆ భయంతో ఆ బాధతోటి ఏడుస్తూ పెట్టాడండి వీడియో. పిల్ల గురించి ఏం మాట్లాడలే, ఒకటే అయిపోయింది ఆ వీడియో. నెక్స్ట్ దాని ముందుది ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటి, అన్న ఎంగేజ్మెంట్ ఆగిపోయింది. ఈరోజు కదా నేను అడిగి, అన్న ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, ఓకేనా? పైన దాని పక్కన అన్న బాధ చూసి తట్టుకోలేకపోతున్నాం అన్నాడు. ఓకే, పిల్లమేమో ఇలా గోడ కత్తుకుపోయి ఇలాగే ఏడుతుంది. ముదిరి పెండకాయ ఇక్కడేమో పిల్లని ఎత్తుకుని ఎలా ఉన్నాడు, ఈడేమో అన్నాడు. ఓకేనా? అక్కడ కూడా ఏడుస్తారంటే అమ్మో ఏంది ఇది జరగడం వల్ల ఆగిపోయిందా లేకపోతే ఏంటి అని తొంగు చూత అక్కడ ఏం చేస్తున్నారు ఇలా ముగ్గురు. ఇహిహిహి ఆహాహా, లతమ్మ దగ్గరే పాప ఉన్నది, దిష్టి తగులుతుంది అనుకుంటున్నారు, దిష్టి తగట్లేదు, మా అన్న ఎంగేజ్మెంట్ ఆగదు, 21 డేస్ ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ ఉంటుంది, గోల్డ్ షాపింగ్ చేసేస్తాం, గోల్డ్ రేపు వచ్చేస్తుంది, మా వదిన చూపించేస్తాం వీలుంటే, అది ఇది ఇది అని మాట్లాడారు నవ్వుతూ. థంబ్నెయిల్ ఏమో ఏడుస్తూ ఏదో అయిపోయింది అన్నట్టు పెడతారు, లాంచ్ వస్తే నవ్వుకుంటారు, మంచిగా మాట్లాడతాడు వీడియోలో. సో ఇలాంటి వాళ్ళని ఏమనాలి? నెక్స్ట్ ఈరోజు ఇప్పుడేం పెట్టాడు వీడియో, ఇప్పుడు 1 hour 1.5 hour అవుతుంది. మా అన్న వదిన తీసుకొత్తాకి వెళ్ళాడు అని పెట్టాడు. ఈడేమో స్కూటీ మీద బాయ్ అని చెప్తుంటే ఏళ్ళు కొడతో త్వరగా తీసుకురా త్వరగా తీసుకురా, ఏ వదినమ్మ వచ్చేస్తుంది, ఈ ఆలుగడ్డ ఫ్రై చేసేసాము మనం ఇప్పుడు తినేద్దాము, చల్లని జ్యూసులు వదినకి, ఇల్లంత మంచిగా చేయాలి, కుర్చీ వేసేయాలి, మంచిగా పడుకోబెట్టాలా, వదిన జోకొట్టాలా, ఇది చెప్తున్నాడు వాడు. ఓకే, వదిన వచ్చేస్తుందేమో అని తెగ చూసేస్తుంటే ఈడు వచ్చాడు ముదిరి పెండకాయ ఇక్కడ వచ్చి వదినేదంటే వదిన వస్తుందబ్బా, సర్ప్రైజ్ అబ్బా, కింద ఉందబ్బా, అది ఉందబ్బా, నువ్వు కళ్ళు మూసుకో అబ్బా అంటే ఈడు కళ్ళు మూసుకుంటాడు. ఆడు షర్ట్ ఇప్పి టీ షర్ట్ అంట, టీ షర్ట్ వేసుకున్నాడు. అయ్యి బాబు మీ యాక్షన్స్ ఒరే ఆడ నుంచి వస్తున్నారా మీకు ఈ తెలివితేటలు రా నాయన, నిజంగా మీ అంత తెలివితేటలు ఎవరు ఉంటారు నాయన. ఆ టీ షర్ట్ మీద అంటే ప్రింటింగ్ వైఫ్ కాబోయే వైఫ్ ప్రింటింగ్ అంట. మీరు అబద్ధం అనుకుంటారు, మళ్ళీ ఇదిగో చూడండి ఈమె ఆమె ఒకటే ఎందుకు అనుకుంటారా, మాకు ఏం అవసరం అనుకునేకి, అసలు ఏమన్నా సంబంధం ఉందరా, మళ్ళీ నీకేం అవసరం అని అంటున్నారు కామెంట్లో. నాకేం అవసరం అంటే నేను ఒకప్పుడు అబ్బాయి సపోర్ట్ చేసేదాన్ని, కరోనా టైంలో మంచిగా సింగిల్గా ఉన్నప్పుడు మంచిగా సపోర్ట్ చేసేదాన్ని, సబ్స్క్రైబ్ చేసిన వీడియోలు అన్నీ చూసేదాన్ని. తర్వాత పెళ్ళం వచ్చాక మొత్తం వాడిది మొత్తం దొబ్బింది, వాడి మైండ్ దొబ్బింది, వేస్ట్ గాడు అయిపోయాడు మొత్తం, అది వచ్చి మొత్తం నాశనం చేసేసింది వేస్ట్ మొహంది. అందుకే ఇప్పుడు ఆడు మొత్తం ఏంటి అందరూ తిట్టించుకోవడం కొట్టించుకోవడం అన్నట్టు ఉంది ఆడి పరిస్థితి. పాపం పెళ్ళం వచ్చాక మొత్తం దొబ్బింది వాడిది, మంచిగా ఉండేవాళ్ళు మొత్తం దొబ్బింది అనమాట వాడిది. అందుకే నాకు నచ్చలేదు, అందుకే నేను మాట్లాడతాను. ఓకేనా? మీకు ఏమైనా తప్పు ఉంటే కనుక మీరు చేసేది తప్పు, మీరు చేసేది రాంగ్ అని చెప్పినా కానీ నేను వాడిలాగా తిట్టాను.
నాశనం అయిపోరా, నువ్వు చచ్చిపోరా, ఎందుకురా మమ్మల్ని అంటున్నా, మమ్మల్ని ఎందుకురా ఆడిపోసుకుంటున్నారు, మీకు అక్కా చెల్లెళ్ళేరా, అన్నదమ్ముళ్ళేరా ఇట్లా అన్నాను నేను. వాడైతే ప్రతి వీడియోలో ఏడుస్తాడు ఇట్లా, కామెంట్లు బ్యాడ్ కామెంట్లు ఎందుకు పెడుతున్నారు, మీకు ఏం అవసరం అబ్బా, నచ్చపోతే స్కిప్ చేయండి, లేకపోతే వెళ్ళిపోండి, మా ఛానల్ చూడొద్దు, మీకేం అవసరం, మీకే చెడు జరుగుతుంది ఒకళ్ళని అంటే మీరే అన్యాయం అయిపోతారు అని శాపనార్థాలు పెడతాడు వాడు. నేను అలా పెట్టను, ఓకే. నేను ఏదైనా జెన్యూన్గా చెప్తాను. ఇప్పుడు నన్ను వాడిని నేను ఎందుకు తిట్టానంటే, ఎందుకు అన్నానంటే, పిల్ల పడిపోకోకుండా పడిపోయిందని అబద్ధం చెప్పడం, అన్ని వీడియోల్లోనూ తమ్నేల్లోనూ మా ఇక్కడ ఒకటి జరిగిందని చెప్తాడు, అక్కడికి చూస్తే లోన ఏముండదు మంచిగా నవ్వుకుంటారు అనే ఉద్దేశంతో నేను తిట్టినా, ఆ నల్ల మొహం దాన్ని తిట్టినా, ఆ చెత్త మొహం దాన్ని తిట్టినా, ఓకేనా. ఆ ముద్ర బెండకాయ గాడిని కూడా తిడతా, ఓకేనా. ఇంకా ఈడు ఎవడీడు బుడ్డిగాడు, వేస్ట్గాడు, దొంగగాడు, చిల్లరగాడు, బోషిడీకే అన్నీ తిడతాను, ఓకేనా. ఎందుకంటే నాకు వాళ్ళు చేసే వీడియోలు నచ్చట్లేదు. ఇప్పుడు వాళ్ళకి నేను ఒకప్పుడు సపోర్ట్ చేసిన, వాళ్ళు అన్ని అబద్ధాలు వీడియోలు పెట్టినప్పుడు, వాళ్ళన్నీ అబద్ధాలు వీడియోలు, ఒక చిన్న పిల్ల గురించి వీడియోలు పెట్టి అందరిని మోసం చేసి వ్యూస్ గురించి సబ్స్క్రైబర్ గురించి చేయాలనుకున్నప్పుడు, నేను కూడా ఒక యూట్యూబర్గా నేను యూట్యూబర్ వీడియోలు చూస్తాను కాబట్టి ఏది తప్పు ఏది కరెక్టు అన్నది నాకు ఉంది కాబట్టి, నాకు వీడియోలు పెట్టే రైట్ ఉంది కాబట్టి నేను వీడియోలు పెడుతున్నాను, ఓకేనా. ఎప్పుడు ఎవరికైనా అర్థమైందా? నీకు వేరే కంటెంట్ లేదా అంటే నాకు ఈ కంటెంటే ఉంది. నా ఫస్ట్ నుంచి చూసుకోండి, నేనేమి వీడిని టార్గెట్ చేయలేదు, నేనేమి వీడిని అనేసి నేను ఫేమస్ అయిపోలేదు, నేనేం అనుకోలేదు. ఎప్పుడైతే పిల్ల అడిపోయింది అన్నదో అప్పటి నుంచి నేను వీడియోలు పెడుతున్నా, చూసుకోండి, నా దాంట్లోకి వెళ్ళి చూసుకోండి. నేను ఎవరెవరి గురించి పెడతాను, నేను అందరి గురించి పెడతాను. నేను నాకు నచ్చకపోతే నేను అందరి గురించి మాట్లాడతాను, మాట్లాడే రైట్ ఉంది. చూసే వీడియోలు మనకున్నప్పుడు వాడేమో కామెంట్లు బంద్ చేసుకుంటాడు, బ్యాడ్గా పెట్టిన వాళ్ళకి రిప్లై ఇవ్వడు, ఓకేనా. మనం వీడియోలు చూసి మనం బుర్ర పాడు చేసుకునే బదులు వీడియోలో మాట్లాడితే అయిపోతుంది కదా. నచ్చిన వాళ్ళు అవును అవునక్క సరే అవునక్క ఇది కరెక్ట్ అక్క అని చెప్పి చెప్తారు, నచ్చలేని వాళ్ళు బ్యాడ్గా పెడతారు. నేనేం అనుకోను, ఓకేనా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోయినా కానీ ఇది తప్పు మేడం అది మేడం అని చెప్పండి, ఓకేనా. లాస్ట్కి ఫైనల్ ఏంటంటే ఏం లేదు మ్యాటర్, వదిన తీసుకొస్తానని చెప్పి బొమ్మను ప్రింట్ని తీసుకొచ్చాడు అనమాట వాడు బెండకాయ గాడు. నాకు తెలుసు ఇలా స్క్రిప్ట్ అని నాకు తెలుసు. వీడు ముందే ఒరే నువ్వు వెళ్ళురా, ఇన్ని గంటల తర్వాత రారా, ఇన్ని నిమిషాలు మనకి ఈ వీడియో నడుస్తుందిరా, నువ్వు వచ్చేసినాక ఇలా చెయ్యిరా, అరే మీ మొహాలు చూస్తేనే అర్థమైపోతుందిరా స్క్రిప్టెడ్ అని. ఆడో పెద్ద డైరెక్టరు, ఈడో పెద్ద హీరో, ఇదో పెద్ద హీరోయిన్ అనమాట. చెత్తల్లారా చేసేది ఒక్కటి కూడా ఎన్నిసార్లు అన్నా కానీ మీకు బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఏం లే, అసలు ఏం లేదు మీకు. ఎవడన్నా చెప్పేవాడు ఉంటే ఒరే ఇది కాదురా అని అంటే తెలుస్తుంది, మీకు ఏం తెలుస్తుంది చెప్పి. మీలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం వేస్టు, టైం వేస్టు అని అనుకోను, కానీ నేను మాట్లాడతాను. నా గురించి బ్యాడ్ కామెంట్లు పెట్టినా నేను ఏం అనుకోను, ఎందుకంటే నేను వాళ్ళలాగా చెత్త ఎదవను కాదు, ఓకేనా. బ్యాడ్ అయినా నేను ఓకే అని రిసీవ్ చేసుకుంటాను, ఎందుకంటే నేనేం అంత బ్యాడ్గా ఏం చెయ్యట్లేదు. అందరూ వాడి గురించి ఎందుకు చేస్తున్నారంటే ఏం పని పాటలాగా చేయట్లేదు. వాడికి చెప్పే వీడియోలు నచ్చక ఏం చెయ్యాలో తెలియక వీడియోల్లో మాట్లాడుతున్నారు. ఓకేనా? మీకు నచ్చితే ఓకే అని లైక్ కొట్టండి, లేకపోతే మెసేజ్ చేయండి, లేదంటే లేదు. ఓకేనా? నేను వాళ్ళలాగైతే చెయ్యను. ఇప్పుడు ఆ ముదిరి పెండకాయగాడు మళ్ళీ పెళ్ళాన్ని ఎప్పుడు తీసుకొస్తాడో తెలీదు, ఎప్పుడు గోల్డ్ వీడియో పెడతాడో తెలీదు, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఎవడో తెలీదు. మన తమ్నేలు చూసి అయ్యి బాబో అక్కడ ఏదో అయిపోయింది, ఎవడో చచ్చిపోయాడు, ఎవడో నాశనం అయిపోయాడు అనుకుంటాం. కానీ అక్కడ చూస్తే ఏమీ ఉండదు. సోది బూతులు వస్తాయి నాకు. బూతులు మాట్లాడకూడదు అనుకోండి, ఎందుకంటే ఈ మధ్యన మా ఫ్రెండ్స్ కూడా చూస్తున్నారు. సో అందుకని ఈసారి ఖచ్చితంగా ఇంకా ఎక్కువ బూతులు మాట్లాడతాను. అదే బొక్కగాడు, ఆ బొక్కగాడికి వీడియోలో ఏముండవు, బొక్క ఏముండదు అది. ఓకేనా? సో అంతకనమాట. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎందుకు వీడియోలు చేశానంటే ఖచ్చితంగా అది వాడు చేసే వీడియోలో అబద్ధాలు ఉన్నాయి కాబట్టి, థంబ్నెయిల్ తప్పుగా ఉంది, లోన వీడియోలు వేరేలా ఉన్నాయి కాబట్టి, పాప గురించి అబద్ధం ఆడాడు కాబట్టి నేను మాట్లాడవలసి వచ్చింది. ఒకవేళ వాడు పాప వీడియో పెట్టి థంబ్నెయిల్ పెడితే అవును కరెక్ట్ అని చెప్పి సపోర్ట్ చేస్తాం. ఓకేనా? అక్కడ పిల్ల చెయ్యి వాపంటారు, అక్కడ పిల్లకి ఏం లేదు, మందులేరు ఏమేరు. ఈ బక్కదేమో ప్రెగ్నెంట్ అంటది, పచ్చడి జాడీలు ఎత్తేసుకుంటుంది, పిల్లల్ని కూర్చోబెట్టేసుకుంటుంది, ఆటోలోంచి కిందకు దిగిపోతుంది, అన్నీ స్క్రిప్టెడ్ స్క్రిప్టెడ్ స్క్రిప్టెడ్. మరి కడుపుతో ఉన్నది ఒకప్పుడు ట్విన్స్ అయితే మరి ఎక్కడికి కదిలేదు కాదు, ఏం చేసేది కాదు, అలాగే కూర్చుని ఉండేది. ఇప్పుడేంది పిల్లల్ని ఎత్తేసుకుంటుంది, పరిగెట్టేస్తుంది, తిరిగేస్తుంది, అన్నీ నెత్తి మీద ఎట్టేసుకుని మోసేస్తుంది, పెళ్లి పనులన్నీ చేసేస్తుంది, పత్తిత్తు ఈ ఇత్తు మంచిగా ఇవన్నీ పెట్టేసుకుని చేసేస్తుంది. ఫ్రెండ్స్ మా అక్క ఫ్రెండ్స్, మా అక్క ఫ్రెండ్స్, గోల్డ్ ఫ్రెండ్స్, మా అక్క ఫ్రెండ్స్. నీ వేస్ట్ దానా, కర్రెదానా, నల్లదానా, బక్కదానా, నీ వల్లే కదంటే వాళ్ళ లైఫ్ మొత్తం పోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చాకే ఫ్రెండ్స్ పాపం వాళ్ళ లైఫ్ పోయింది ఫ్రెండ్స్, మీకు అర్థం కావట్లేదు. అంతకుముందు మంచిగా చేసేవాడు, కరోనా టైంలో అందరూ హెల్ప్ చేసేవారు, మంచిగా ఉండేది. ఇది ఈ నల్లది వచ్చినాక వాళ్ళ లైఫ్ మొత్తం దొబ్బింది ఫ్రెండ్స్. పాపం దరిద్రం అంటుకుంది వాడికి. ఈడే వీడియో చేసినా కానీ ఆడికి బుర్ర పని చేయట్లేదు, దాంట్లో కంటెంట్ ఉండదు, ఏముండదు. దీన్ని ఒక దాన్ని చేసుకున్నాడు. ఇంకా ఇది వచ్చినాక పాపం మొత్తం అన్నీ బ్యాడే జరుగుతున్నాయి ఫ్రెండ్స్ వాడికి. పాపం ఏం చేస్తాం చెప్పండి, మనం ఏం చేయలేం కదా. వాళ్ళు చెప్పేవంతా సోది వినాలి, ఆ మ్యాటర్లు ఏం లేదు. నేను ఎందుకు వీడియోలు చేస్తానంటే మీకు క్లారిటీగా చెప్పాలని చెప్తున్నాను. నేనేం కామెంట్ పెట్టిన వాళ్ళు నేనేం అంటలేదు. ఓకేనా? నాకు వాడి వీడియోలు నచ్చట్లేదు, నేను వీడియోలు చేస్తాను, ఆ హక్కు నాకుంది. ఓకేనా? Okay, thank you, thank you so much. నాకు సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you.